జై వాసవి, జై జై వాసవి. ముప్పై నాలుగవ రోజు ఇంటింటా వాసవి పూజ మిథునకుల గోత్రీకులైనటువంటి శ్రీమతి భద్రిశెట్టి సత్యవతి రంగయ్య గారింట్లో జరిగిందండి. అమ్మవారిని ఆహ్వానిస్తూ ఇంటి ముందర అందమైన రంగవల్లులను తీర్చిదిద్దినారండి. పూజ కోసము పసుపు, కుంకుమ, పువ్వులు, గాజులు, చిట్టి గాజులు, గవ్వలు, బంగారు పూలు, తామర విత్తనాలు హారతి కోసం సిద్ధం చేసి పూజ కోసము పువ్వులు, పండ్ల రకాలు, సుహాసినులకు తాంబూలములు సిద్ధం చేసినారండి. అమ్మవారికి అందంగా ఒత్తి పత్తి స్వర్ణాభరణాలు ధరింపచేసి కలశము పైన ఆసీనురాలను చేసి మామిడి తోరణాలతో చక్కగా అలంకరింపచేసి దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం దీపలక్ష్మీ నమోస్తుతే అంటూ సత్యవతి గారు దీపాలను వెలిగించి పూజకు సిద్ధంగా ఉన్నాను సుహాసినులారా రండి రండి అంటూ
భక్తులార పెనుగొండకు పోదాము, పెనుగొండాపురమును కనులారా చూద్దాము. సత్యమైన తల్లి అంట వాసవాంబ, కరుణగల్ల తల్లి అంట కన్యకాంబ. రండి రండి ఆది పరాశక్తియే అవనిలోన వెలసినట్టి, ఆర్యవైశ్యుల ఇంటిలో అలరారుచున్నట్టి వాసవి మాతగా వెలసిన వాసవినే చూద్దాము, తల్లిని చేతులెత్తి మొక్కుదామహో. రండి రండి నమ్ముకున్న వారికి కొంగు బంగారమంట, భయభ్రాంతులు తొలగించే బంగారు తల్లంట, మహిమలున్న తల్లి అంట వాసవాంబ, కరుణించే తల్లి అంట కన్యకాంబ. రండి రండి గనగన గంటలు కొట్టి ఘనముగా పూజలు చేసి పసుపు కుంకాలను అమ్మవారి కర్పించి చేతులెత్తి మొక్కుదాము రండి రండహో, వాసవిని కనులారా కొలిచమండహో. రండి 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 రా రండి పెనుగొండకు పోదాము, పెనుగొండాపురమును కనులారా చూద్దాము. పెనుగొ
వినాయకుని పూజ పూర్తి చేసి వాసవి అమ్మవారికి అష్టోత్తరము ప్రారంభించిందండి.
నమః ఓం ప్రకృతి స్వరూపిణ్యే నమః. ఓం విద్యాయై నమః. ఓం శుభాయై నమః. ఓం ధర్మస్వరూపిణ్యే నమః. ఓం వైశ్యకుల దేవతాయై నమః. కుసుమపుత్రికాయై నమః. ఓం కుసుమ దంపతి వత్సలాయై నమః.
అష్టోత్తరము అనంతరము అమ్మవారికి అర్పితము చేస్తూ అందరము అమ్మవారి సహస్రనామ స్తోత్రమును పారాయణము చేసినామండి.
ధ్యానం వందే సర్వసుమంగళ రూపిణీం వందే సౌభాగ్యదాయినీం వందే కరుణామయ సుందరీం వందే కన్యకా పరమేశ్వరీం వందే భక్తరక్షణకారిణీం వాసవీం వందే శ్రీమంత్రపురవాసినీం వందే నిత్యానంద స్వరూపిణీం వందే పెనుగొండాపురవాసినీం. శ్రీ వాసవి సహస్రనామ స్తోత్రం. ఓం శ్రీ కన్యకా కన్యకాంబ కన్యకా పరమేశ్వరి కన్యకా వాసవి దేవి మాతా వాసవ కన్యకా మణిద్వీపాది నేత్రా చ మంగళ మంగళప్రద గౌతమీ తీర భూమిస్థ మహాగిరి నివాసిని సర్వమయీ భద్ర వైశ్య సౌఖ్యప్రదాయిని నిత్యానంద స్వరూపిణి వైశ్య సంపత్ప్రదాయిని క్షేత్రదేశాచలస్థిత
శ్రీమంత్రపురవాసిని సౌమంగళ్యాది దేవత శ్రీ కన్యకా పరమేశ్వరి.
చదివిన విన్నను ఇక సౌఖ్యములు కలుగును, పరమ మోక్షము కలుగును, సకల శుభములు కలుగును ఇంకమమ్మ. నందికొట్కూర్పురమున వైశ్యుల వర్ణమున పుట్టినాడు ఆర్య వైశ్యులందరినీ నిత్యము కాపాడు అమ్మ నీవు. వైశాఖ శుద్ధ దశమి వాసవి మాఘ శుద్ధ విదియకు పూజలను చేయవలెను, వెంటనే వాంఛలు నెరవేరును. భక్తితో ప్రతినిత్యము వాసవి పూజను చేయురమ్మా, మంగళము పాడరమ్మా, మంగళము పాడితే మోక్షమమ్మా.
అనంతరము మణిద్వీప వర్ణన, అమ్మవారి పాటలు, హారతి పాటలు, ఆశీర్వాదం పాట సుహాసినులందరూ కలిసి పాడినారండి.
సుగంధ పుష్పాలెన్నో వేలు, అనంత సుందర సువర్ణ పూలు, అచంచలంబగు మనోసుఖాలు మణిదీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్ సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు మణిదీపానికి మహానిధులు. పారిజాతవన సౌగంధాలు, సురాదినాదుల సత్సంగాలు, గంధర్వాదుల గాన స్వరాలు మణిదీపానికి మహానిధులు.
శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి శుభదాయిని శ్రీకరి భువనేశ్వరి శరణు శరణోయమ్మ శరణం, నీ చరణమే మాకు శరణం. కంచిలో కామాక్షి, మధురలో మీనాక్షి, కాశీ విశాలాక్షి నీవే, కర్ణాట చాముండి నీవే, కలకత్త మహాకాళి కొల్హాపురి లక్ష్మి, కాశ్మీరు సరస్వతి నీవే, కనకదుర్గాంబవు నీవే. కోరి కొలిచే మమ్మ నీ పాదము, కరుణించి ఇలా మమ్ము కాపాడుమా. శరణు శరణోయమ్మ శరణం, నీ చరణమే మాకు శరణం. శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి శుభదాయిని శ్రీకరి భువనేశ్వరి.
జయ మంగళం వాసవాంబకు మంగళం మంగళం శుభమంగళం శ్రీ కన్యకాంబకు మంగళం. శిరమునందున మెరియుచుండెడి కిరీటమునకు మంగళం. శిరమునందున మెరియుచుండెడి కిరీటమునకు మంగళం. కరమునందున మెరియుచుండెడి కంకణములకు మంగళం. కరమునందున మెరియుచుండెడి కంకణములకు మంగళం. మంగళం జయ మంగళం వాసవాంబకు మంగళం. నీరాజనం కులదేవత వాసవికి నీరాజనం. సర్వజనులకు ఎల్లకాలము వాసవాంబ ఆశీర్వాదం ఆశీర్వాదం.
మిథునకుల గోత్రీకులు శ్రీమతి భద్రిశెట్టి సత్యవతి రంగయ్య దంపతులకు, జస్వంత్ వెంకటలక్ష్మి భార్గవి దంపతులకు, శ్రీనికా కృష్ణ కృష్ణ సాయి చైతన్యకు, వీరి కుటుంబానికి
అమ్మవారి ఆశీర్వాదం.
ఆశీర్వాదం ఆశీర్వాదం.